అబ్బాబ్బా చూస్తుంటే నోరు ఊరుతుంది. ఇవైతే ఒక అమ్మాయి gift ఇవ్వడం జరిగింది.
చూడండి, లోడింగ్ అంట.
కాలు డిఫరెన్స్ ఉండవు సార్, ఎలా అయిపోయింది అంటే ఒక ట్రావెలర్స్ కానీ ఒక డ్రైవర్స్ కానీ రెస్పెక్ట్ ఇవ్వరు అసలు.
Welcome back to our channel rolling with Karthik. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ కానీ ఫాలో కానీ చేసుకోకపోతే చేసుకొని మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి మరింత కంటెంట్ కోసం. మనమైతే ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా మీకు? ఆటోమేటిక్గా తెలుసు అనుకుంటా. రాజమండ్రి దగ్గర కొవ్వూరు అనే దగ్గరలో అయితే ఉన్నాము. కొవ్వూరికి ఇంకొక 30 or 40 kilometres దూరం అయితే అనమాట. మన దగ్గర ఏమున్నాయో తెలుసా? గోదావరి స్పెషల్ అండి, చూపిస్తా చూసేయండి. ఏంటివి? పూతరేకులు. అబ్బాబ్బా చూస్తుంటే నోరు ఊరుతుంది. ఇవైతే ఒక అమ్మాయి gift ఇవ్వడం జరిగింది. టేస్ట్ చేద్దాం ఒకసారి. సాఫ్ట్గా సాఫ్ట్గా పోతుంది మమ్మ, తీయగా. అబ్బాబాబా ఎందుకు స్పెషల్ అంటున్నారో నాకు అర్థం కావట్లే. టేస్ట్ చేసాకనే అర్థమైంది అనమాట. అదిరిపోయింది టేస్ట్ మాత్రం. మనమైతే రోడ్డు పక్కన ఆపేసి సైకిల్ ఇలా పొలంలోకి వచ్చామన్నమాట. పొలాలేకి మంచి లొకేషన్, అలాగే చెట్టు కింద కూర్చొని తింటా ఉంటే సూపర్ అసలు. అలాగే ఇంకా ఏమైనా gift ఇచ్చానుకుంటారా? చూపిస్తా చూసేయండి. నాకెంతో ఫేమస్, నాకెంతో ఇష్టం అనమాట ఇవి. ఇవి ఉంటే చాలు మమ్మ, నాకు ఫుడ్ కోసంలే, అంత ఇష్టం అనమాట ఇవి ఉంటే నాకు. తింటానే ఉంటాను నా జర్నీలో. అలా ఇంకా కూడా తెచ్చాను అనమాట బ్రెడ్, వాటర్ బాటిల్. ఆ అమ్మాయి ఎవరో కామెంట్ చేయండి మీకు తెలిసినట్లయితే. ఇక్కడి నుంచి ఇంకా రాజమండ్రికి 68 కిలోమీటర్స్ ఉందన్నమాట. రేపు రీచ్ అవుతాం, రేపు ఈవినింగ్కి. ఇంకా అక్కడి నుంచి కాకినాడ వెళ్తున్నా. అక్కడి నుంచి వైజాగ్ వెళ్తా, వైజాగ్ నుంచి అరకు వ్యాలీస్ వెళ్తా. అరకు వ్యాలీస్లో మాత్రం మస్తు మామ చెప్తున్నా కదా సారి, అరకు వ్యాలీస్లో మాత్రం గట్టి ఇచ్చి పడేస్తా. అకౌంట్ రీచ్ మొత్తం లేపేస్తా ఇట్లా పైకి. అంతవరకు మీరు మాత్రం వెయిట్ చేస్తున్నారు. అరకు వ్యాలీస్లో మాత్రం అదిరిపోయే కంటెంట్ ఇస్తా తప్పకుండా. మీరు ఎవరు మిస్ అవుద్దండి అసలు. మీరు ఇన్ని ఎందుకు నేను ఫాలో అవుతున్నది అనుకున్నారు కదా, ఇప్పుడు చూపిస్తా కంటెంట్ ఏందో చూపిస్తా. రోడ్ల మీద బాగడం కాదు, కంటెంట్ దిగిన తర్వాత గట్టి ఇచ్చి పడేస్తా. ఇది మాత్రం ఎంత తిన్నా తక్కువే. ఒకటే ఇచ్చింది ఆ పాప అయితే.
సూపర్ అసలు. తింటా పోతా ఉంటే అసలు బాబా బాబా. ఎండ అయితే దగ్గర దగ్గర 37 degrees పెడుతుంది ఎండ, వాయి దెంగుతుంది. అప్పా ఏంది మామ ఎంత టేస్ట్ ఉన్నాయి, నేను అసలు ఊహించలే ఎంత టేస్ట్ ఉంటాయి అనేసి. ఆ అమ్మాయి ఎవరనుకుంటున్నారు మీ అందరికి తెలుసు అనుకుంటా, మా గర్ల్ ఫ్రెండ్ అయితే కాలే. ఆ అమ్మాయి ఎవరో నెక్స్ట్ వీడియో చెప్తాను అనమాట. అలాగే ఈ వీడియో లాస్ట్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే మనమైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాం. ఎక్కడికి అనుకున్నారా? కొవ్వూరు. అలాగే పూతరేకులు ఎవరికి కావాలో కామెంట్ చేయండి, ఇంటికి వచ్చేటప్పుడు తీసుకొని వస్తా రాజముండ్రి నుంచి, ఓకేనా? మనమైతే వీడియో షూట్ చేసుకోనికైతే అదే కనిపిస్తుంది కదండి సైకిల్, అక్కడ పెట్టేసి ఇక్కడ షూటింగ్ సెటప్స్ అంతా ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. స్టాండు, అలాగే పూతరేకులు, ఆ పాప ఇచ్చిన గిఫ్ట్లన్నీ ఇక్కడ. అలాగే ఈ చెట్లు అయితే కామెంట్ చేయండి మీకు తెలిసినట్లయితే. కాయలు చూపిస్తా చూసానండి, ఏంటి నాకేం అర్థం కావట్లేదు, మీరు తినేటా లేకపోతే ఏమన్నా నాకు అర్థం కావట్లేదు. అలాగే కోకోనట్ ట్రీస్ మాత్రం బాగున్నాయి. మనమైతే కొవ్వూరికి కేవలం 28 కిలోమీటర్స్ దూరం అయితే ఉన్నామండి. చూడండి లొకేషన్ అయితే అసలు మినీ కేరళ అసలు. రోడ్స్ కానీ చెట్లు కానీ భయంకరంగా ఉన్నాయి అసలు. బాబా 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 ఏమైనా లొకేషన్ ఇంకోటి చూపిస్తాను చూడండి, షాక్ అవుతారు అసలు. చూడండి కాలు డిఫరెన్స్ చూడండి ఒకసారి ఎలా అయిపోయింది. సైక్లింగ్ అంటే అందరు అనుకుంటారు కదండి ఆషామాషి అనేసి, చెప్తూనే ఉంటాను నేను అసలు. సైక్లింగ్ అంటే ఇది ఆషామాషి కాదండి, ఏదో రోడ్డు మీదకి వచ్చే ఫేమస్ అవుతారంటే అందరు ఫేమస్ అవుతారు అనేసి. ఇలాంటి చూడండి కాలు మొత్తం ఎలా అయిపోయిందో అలా ఉంటుందండి. మనమైతే కొవ్వూరులో ఉన్న భారత్ పెట్రోల్ బంక్లో అయితే ఉన్నామండి. ఇక్కడ నుంచి ఫుడ్ తెచ్చుకోనికి వెళ్తున్నాం. ఎందులో అనుకున్నారా? చూపి చూసే హోండా బైక్ తీసుకొని ఇలా వెళ్ళామంటే ఒక హాఫ్ కిలోమీటర్లో ఫుడ్ ఉంటుందండి, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. ఆ అన్న అయితే మనకి కేసు ఇచ్చి తీసుకొని వచ్చుకోపో అని చెప్పాడు అనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇప్పుడే ఫుల్గా తిన్నాను. వర్షం మాత్రం ఘోరంగా పడుతుంది, చూపిస్తా చూసేయండి. అబ్బాబాబాబా ఏమైనా వర్షం పడుతుందే. ఇలా పెట్టే సైకిల్ ఏడ క్యాంపింగ్ చేసుకోవాలో ఏడ పడుకోవాలో ఓడి అమ్మంది. ఇంకా ఈ వర్షం వస్తే చాలు ఈ ట్రావెలర్స్కి అదే కష్టాలు, సైకిలిస్టులకి తప్పదు. ఎందుకంటే కావాలనుకున్నప్పుడు మరి ఎన్నో వదులుకోవాల్సి ఉంటుంది. That is cycling. Camping చేశాను. అలాగే ఇప్పుడు వచ్చేసి అక్కడ రూమ్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ రూమ్లో పడుకోమని అన్న అయిపోయాడు అనమాట, పెట్రోల్ బంక్ అన్న. అది ఇక్కడ చిన్న చిన్న ఉంటారు చూడండి లేబర్స్, వీళ్ళు వచ్చేసి అక్కడ పడుకోవద్దు, క్యాంపింగ్ చేసుకో, లేదా బయట పడుకో. ఏంట్రా ఇలా ఎరుపు గల ఎట్లా అసలు.
ఏంటి అసలు ఏం మాట్లాడుతుంది ఏం అర్థం కావట్లేదు. మేనేజర్ చెప్పాక వీళ్ళేంటి ఇలా బాధ అంటే, ఒక ట్రావెలర్స్ కానీ ఒక డ్రైవర్స్ కానీ రెస్పెక్ట్ ఇవ్వరు అసలు. మా ఇంత ఘోరంగా ఉన్నారు ఇంద్ర వైఎస్ అందుకనేసి లగేజ్ మొత్తం బయట పెట్టేసుకొని క్యాంపింగ్ చేసుకుంటున్నా ఇప్పుడు.
ఫైనల్గా అయితే మళ్ళీ వెళ్ళి మాట్లాడా మేనేజర్తో. మళ్ళీ ఏమన్నారంటే నేరుగా తీసుకువచ్చి లోపల పడుకోనేసి ఒక బెడ్ ఇచ్చి, అలాగే ఒక బెడ్షీట్ ఇచ్చి, ఒక పిల్లో ఇచ్చి లోపల పడుకోమని బెడ్ ఇచ్చాడండి. చూపిస్తా చూసేయండి.
లగేజ్ మొత్తం అక్కడ పెట్టుకున్నా. మళ్ళీ చూడండి సెటప్ మొత్తం అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా పడుకుంటే స్వర్గమే. అక్కడ ఛార్జింగ్ పెట్టుకున్నా, పడుకుంటే స్వర్గమే అసలు. మీకు ఒకటి చూపించాలా, చూపిస్తా చూసేయండి, ఏమనుకోకండి ఏంట్రా ఇది చూపిస్తూ అనేసి. చూడండి లోడింగ్ అంట, so funny. Good morning everybody. ఇవాళైతే కొవ్వూరు భారత్ పెట్రోల్ బంక్ నుంచి రాజమండ్రికి వెళ్ళబోతున్నామండి. రాజమండ్రిలో కూడా ఒక ఫేవరెట్ పర్సన్ని కలిసి ఆ తర్వాత అక్కడ ఒక నైట్ స్టే చేసి ఆ తర్వాత బయలుదేరుతామండి. మొత్తం చూపిస్తాను చూసేయండి లాస్ట్ వరకు. అలాగే నా లగేజ్ మొత్తం ప్యాక్ చేశాను, అది కూడా చూపిస్తాను చూసేయండి. సెటప్ మొత్తం అరేంజ్ చేశాను, ఇంకా అదొక్కటే పెట్టుకోవాలి. ఈ మధ్యన ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయిపోయింది అది. చూడండి కండిషన్ చూసుకుంటే ఇలా ఉన్నది. ఇంకైతే బయలుదేరిపోదాం. ఫైనల్లీ అయితే రేస్ స్టార్ట్ అయిపోయింది అనమాట. 7:20కే ఇక్కడ నుంచి రాజమండ్రి 17 కిలోమీటర్స్ అవుతుందన్నమాట. ఇక్కడ రాజమండ్రి బ్రిడ్జ్ చూపిస్తా, అదిరిపోయింది లొకేషన్ మాత్రం చూసేయండి. కనిపిస్తుంది కదండి బైపాస్ అనమాట. ఓ ఇక్కడ నుంచి మనం కొవ్వూరులోంచి ఇప్పుడు రాజమండ్రి బైపాస్కి అయితే ఎంటర్ అవ్వాలి. This way ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి మనం అయితే. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత రాజమండ్రి బ్రిడ్జ్ కనిపిస్తుంది, అక్కడ వీడియో షూట్ చేస్తాను అనమాట, చూసేయండి. కనిపిస్తుంది టోల్ గేటు. నా జర్నీలో ఎన్ని టోల్ ప్లాజా నాకే తెలియట్లేదు, అన్ని టోల్ ప్లాజా కట్ చేసాను అనమాట. లొకేషన్ మొత్తం పీక్స్ అసలు బాబాబ్బా. నా రాయలసీమకి వీళ్ళ కోనసీమకి ఏంటి డిఫరెన్స్ అంటే, మన రాయలసీమలో ఏంటంటే చెట్లు తక్కువ, ఇక్కడ మాత్రం చెట్లు ఎక్కువ. అది కాక ఇక్కడ మంచి రెస్పెక్ట్ ఇస్తారండి ప్రతి మాటకి, అండి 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 అండి. మన రాయలసీమలో చూస్తుంటే పొద్దున్న లేచేప్పటి నుంచి బూతులే వస్తాయి వాడికి, అండి కాదు కదా, రెస్పెక్ట్ ఎవరు ఎవరికి. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఈ ట్రెస్ చెట్లు ఇంత వాతావరణం బాగుంది కాబట్టి వీళ్ళకి వర్షాలు సక్రమంగా పడతాయి, పైర్లు అధికంగా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎట్లా లొకేషన్స్ మాత్రం కనిపిస్తుంది కదండి. అన్నవరం 86 కిలోమీటర్లు, విశాఖపట్నం 200. ఫైనల్లీ మనం రాజమండ్రికి అయితే ఎంటర్ అయిపోతున్నాం బ్రిడ్జి మీదకి. కనిపిస్తుంది కదా ఈ లొకేషన్ మాత్రం హెవెన్ అసలు. గోదావరి చూడండి ఎలా వాడుతుందో. నేను యాక్చువల్గా గోదావరి అంటే ఈ బ్రిడ్జి అంటే అటు సైడ్ ఇటు సైడ్ అవి ఉంటాయి చూడండి పోల్స్, అది అక్కడ కనిపిస్తుంది చూడండి ట్రైన్ పోల్స్, అవి ఉంటే ఇంకా బాగుంటాయి అనుకున్నా. కానీ ఎనీవే సూపర్ అసలు, వాటర్ కూడా సూపర్ ఉన్నాయి. వావ్, చూడండి, అది నేను చెప్పేది. అలా ఉంటే ఇక్కడ కూడా చూస్తున్నారు కదండి, రాజమండ్రి బ్రిడ్జ్ ఇది. ఒకసారి లొకేషన్ చూడండి మామ, మీరు ఎలా రాలేరు, నేను చూపిస్తా, చూసి ఎంజాయ్ చేయండి. ఓహోహో, మైండ్ పోయే లొకేషన్ అసలు, అబ్బాబ్బా పీక్స్. ఈ రోడ్స్ కానీ ఈ బిల్డింగ్స్ చూస్తే కానీ ఏదో గోవా కానీ ఏదో గోకర్ణ కానీ కేరళ కానీ అనుకుంటారు. అవేం కాదండి, మన రాజమండ్రిలో ఉన్నది అసలు ఈ స్పాట్ అయితే అసలు పీస్ఫుల్ అనమాట. చూడండి ఒకసారి లొకేషన్స్ మాత్రం ఎలా ఉన్నాయి. ఈ రోడ్స్ మాత్రం ఎట్లా నాకు గోవా గుర్తొస్తుంది ఈ రోడ్లు చూస్తుంటే, సేమ్ అట్లే ఉన్నాయి అసలు.
Turn left toward Kakinada.